విశాఖలో చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాజకీయ ప్రముఖులతో పాటు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్, ప్రముఖ సినీ నటి శ్రీలీల ప్రారంభోత్సవ వేడుకలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ అధునాతన కలెక్షన్లతో ప్రజలందరినీ ఆకర్షిస్తుందని అన్నారు. చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభించడం సంతోషంగా ఉందని, షోరూం వల్ల ఎంతో మందికి ఉపాధి లభిస్తుంది అన్నారు. ప్రజల అభిరుచికి తగ్గట్లుగా వస్త్రాలు అందిస్తున్న చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అందరికీ అందుబాటు ధరలో వస్త్రాలు లభిస్తాయని, కంచి, ధర్మవరం పట్టు వస్త్రాలు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్, గౌరవ పెద్దలు నార్త్ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు పాల్గొన్నారు.
ఓకే, దెబ్బలు పడితే సాంగ్ రిలీజ్ చేసుకోమా ఫాస్ట్ గా. ఓకే, ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది, మీరంతా రెడీగా ఉండాలి. Okay, very very fast Shashi. అయ్యో, మీరు ఎలా అంటే దెబ్బలు కూడా మీ ఆఫ్ చేశారంట. నానా మనీ పర్సన్ జాగ్రత్తగా చూసుకోండి ప్లీజ్. ఓకే, షోరూమ్ మొత్తం చూశారు కదా, ఎలా ఉంది?
చాలా చాలా బాగుంటుంది. మీరు అందరు ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయాలి. It's very very nice. నాకు చాలా నచ్చింది. నేను కూడా కొంచెం షాపింగ్ చేసి వచ్చాను ఇప్పుడే. ఇది 24th store and ఇలాగే నెక్స్ట్ విజయనగరంలో నేనే ఓపెన్ చేస్తున్నా. సో అక్కడ కూడా వచ్చేసేయండి.
అండ్ మీకు పర్సనల్ గా ఏ సెక్షన్ బాగా ఇష్టం చెన్నై షాపింగ్ మాల్ లో? ఏ సారీ?
Sari section.
Colour?
నేను వేసుకున్న colour.
Thank you so much. Okay, love you.
అందరికీ రెడీ? అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వైజాగ్ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది.
చిన్నప్పుడు చాలా వెకేషన్స్కి వచ్చేదాన్ని. And now to come here to open Chennai shopping mall 24th store ఇది. మొన్నే రాజమండ్రిలో 22nd store open చేసాం, మళ్ళీ ఇంకొకటి అయ్యి ఇప్పుడు 24th store. And very soon Vizianagaram కూడా నేనే I'm opening the store, yeah, on the 18th. So ఇంత ఫాస్ట్ పేస్లో ఇంత ఎక్స్పాండ్ అవుతున్నారంటే I think it's also the quality and the quantity of their brand. ఎందుకంటే కలెక్షన్స్ అయినా it's very fast moving. అందుకే ఎవరైనా ఇన్ని బ్రాంచెస్ ఓపెన్ చేయడానికి కారణం కూడా అదే. సో I think అలాగా it should go to 100 also and మనస్ఫూర్తిగా కోరుకుంటూ, at the same time they also have gold. So gold అయినా with the right prices, right offers. So this is the right time అండి. ఎందుకంటే మనకి క్రిస్మస్, న్యూ ఇయర్స్, మళ్ళీ సంక్రాంతి, వరుసగా పండుగలు ఉన్నాయి. సో ఇప్పుడే షాపింగ్ చేసుకొని స్టాక్ చేసేసుకుంటే it's very ideal. So Vizag Chennai shopping mall is here. So మీరందరూ రావాలి, వచ్చి షాపింగ్ చేయాలని. And I really really like. ఇప్పుడే కొన్ని చూస్తుంటారు, the collections are very very pretty. And ఈ కలర్స్ ఆల్సో నాకు చాలా బాగా నచ్చింది. సో నేను I decided to wear ఈ కలర్, ఎందుకంటే నాకు వైజాగ్ అన్నవంటే ఫస్ట్ గుర్తొచ్చేది బీచ్. సో ఆ బీచ్ వైబ్లో ఉన్న. బట్ అందరు రండి, come visit the store and come shopping. Thank you, thank you so much. Next movie Robin Hood release అవుతుందండి. అనౌన్స్మెంట్, the date announce చేస్తారు. దాని తర్వాత రవితేజ గారితో ఒకటి, అండ్ కొన్ని అనౌన్స్మెంట్స్ ఇప్పుడు రేపు అనౌన్స్ అవ్వబోతున్నాయి. అలాగే వేరే వేరే లాంగ్వేజెస్ కూడా అదే జరుగుతుంది. అవునండి, రండి రండి రండి. స్పెషల్గానా updates, one of my finest characters అండి. నాకు వెంకీ కుడుముల గారు చాలా బాగా రాసిన, అంటే హీరోయిన్ క్యారెక్టర్ని చాలా బాగా రాశారు. సో పర్ఫార్మెన్స్ వైజ్ ఉంటుందండి ఈ సినిమాలో. Thank you.
Madam, Chennai shopping mall collections గురించి చెప్పండి. మిగతా వాటికి ఇక్కడికి ఏంటి స్పెషల్ అనేది మీరు వస్తున్నారు కదా.
నాకు కలర్ కాంబినేషన్స్ బాగా నచ్చాయండి. So the colours, the combinations and I think the prices కూడా చాలా ఫీజిబుల్గా ఉన్నాయి. Thank you, thank you.
అటా ఇటా?
నేను వచ్చానా అండి? సారీ, ఒక స్కెడ్యూల్ కంప్లీట్ చేసాము అండ్ మిగతా అనౌన్స్మెంట్స్ ఆన్ the go ఇస్తూ ఉంటాను.
మేడం, అక్కడ సెటిల్ అవుతున్నారని మీడియా టాక్, ఫ్లాట్ ఏదో తీసుకున్నారని కూడా చెప్పారు.
అక్కడ సెటిల్ అవుదాం, ఫ్లాట్ తీసుకుంటే సెటిల్ ఏంటండి?
టాక్ ఉంది. అంటే తెలుగు ఇండస్ట్రీకి దూరం అవుతుంది, బాలీవుడ్ దగ్గర అయిపోతున్నారని.
తెలుగు ఇండస్ట్రీకి దూరం, మన ఇల్లు ఇల్లే కదండి, మనం ఎక్కడికి వెళ్ళినా. సో
మేడం, ఇప్పుడు ఎవరి నోట విన్నా దెబ్బలు పడతాయి అంటున్నారు.
అవునండి, డబ్బులు పడతాయండి.
మీ స్పందన ఏంటండి?
Done.
Pushpa గురించి ఏం చెప్తారు?
No, it's fantastic. I think collections wise అయినా, మూవీ వైజ్ అయినా, it's phenomenal. అందరికి తెలిసిందే. I think the public is taking it over. North, south, ఈ బైఫర్కేషన్ కాకుండా గ్లోబలీ చాలా పెద్దగా it's making.
Madam, Allu Arjun arrest పై మీ కామెంట్?
లేదండి, I think that was very unfortunate. It's a very unfortunate situation, whatever happened, and దాని ప్రకారంగా.